హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు వచ్చేసి 7 శనివారాల వ్రతం అనే పూజతో మీ ముందుకు వచ్చేసాను. ఈ పూజను ఎలా చేసుకోవాలంటే, ముందుగా 7 శనివారాలు, 6 శనివారాలు 2 పిండి దీపాలు చేసుకుని అందులో 7 ఒత్తులు వేసుకుని ఇలా 6 వారాలు వెంకటేశ్వర స్వామికి పూజించుకోవాలి. ఇలా పూజించుకున్న తర్వాత 6 వారాలు పూర్తయిన 7వ వారంలో 7 పిండి దీపాలు చేసుకుని 8 ఒత్తులు వేసుకుని ఇలా వెంకన్న బాబుకి దీపారాధన చేసుకుంటే ఎంతో మంచిదని ప్రతీతి. అందరికీ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్యాల్ని అష్టైశ్వర్యాల్ని ఇస్తాడని ప్రతీతి. నేను ఇలా నా 6 వారాలు పూర్తయిన తర్వాత 7వ వారం శనివారం ఇలా 7 పిండి దీపాలు పెట్టుకుని టెంకాయ కొట్టి దేవునికి పాయసం చేసి నైవేద్యం సమర్పించాను. ఈ ప్రతి వారం శనివారం శనివారం పిండి దీపాలు పెట్టినప్పుడు చలిమిడి, వడపప్పు, ఏమైనా పళ్ళు ఫలాలు దేవుడికి నివేదించాలి. ఆఖరు వారం 7వ వారం 7 పిండి ప్రమిదలు చేసిన తర్వాత చలివిడి, వడపప్పు, అరటిపళ్ళు, టెంకాయ నివేదించి ఏదైనా పాయసాన్ని వండి దేవుడికి నివేదిస్తే అష్టైశ్వర్యాల్ని ఆయురారోగ్యాల్ని ప్రసాదిస్తాడని ప్రతీతి. నేను ఇలా 7 వారాలు పూర్తి చేసుకుని ఈరోజు ఆఖరి వారం నా పూజని ఇలా పూర్తి చేసుకున్నాను. ఓం వెంకటేశ్వరాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 అనుకుంటూ పూజ చేసుకుని వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకుని హారతినిచ్చి ఇలా నా పూజను పూర్తి చేసుకున్నాను. దేవుణ్ణి మన శక్తి కొలిది అలంకరించుకుని పూజ చేసుకుంటే అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఆ వెంకన్నబాబు మనకి ఇస్తాడని ప్రతీతి. నేను ఈ పూజని కార్తీక మాసం ఆఖరి శనివారంలో మొదలుపెట్టాను. ఈ 7వ శనివారం ఈ మాఘమాసంలో మొదటి శనివారంలో చేసుకుంటున్నాను అనమాట. ఇలా మంచిది చూసుకుని చేసుకుంటే చాలా చాలా మంచిది. ఈ మాఘమాసంలో ఇలా దేవుణ్ణి పూజించుకుని మాఘపురాణాన్ని రోజుకొక అధ్యాయం చొప్పున చదువుకుంటూ ఉంటే మాఘమాసంలో సూర్యనారాయణమూర్తికి పూజించుకుంటాం కదా, ఇలా మాఘపురాణాన్ని కూడా చదువుకుంటే చాలా చాలా మంచిది. ఈ మాఘమాసంలో ఆదివారాలు మాఘపాదివారాలు అనుకుంటాం. ఇది సూర్యనారాయణమూర్తికి ఇష్టమైన మాసం అన్నమాట. రథసప్తమి ఈ మాఘమాసంలోనే వస్తుంది. రథసప్తమి రోజుని సూర్యనారాయణమూర్తిని కూడా ఈ విధంగానే పూజించుకుని ఈ మాఘమాసంలో మాఘపురాణాన్ని చదువుకుంటూ ఆదివారాలు సూర్యనారాయణమూర్తికి ఆవునేతితో దీపారాధన చేసి పరమాణాన్ని, బెల్లం పరమాణాన్ని నివేదించి పూజించుకుంటూ ఉంటామన్నమాట. ఇలా నేను నా 7 శనివారాల వ్రతాన్ని ఈ మాఘమాసంలో మొదటి శనివారంలో వచ్చేలా చేసుకుని ఈరోజు నా పూజని ఇలా పూర్తి చేసుకున్నాను. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.